అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా ఏఐసిసి సోనియమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, గౌరవ రాహుల్ గాంధీ గారికి, గౌరవ ప్రియాంక గాంధీ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, ఇక్కడ పెద్ద ఎత్తున నాకు మద్దతు తెలపడానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారికి, గౌరవ శాసనసభ్యులు లక్ష్మణన్ గారికి, మన ప్రియతమ డిసిసి ప్రెసిడెంట్ రాజ్ ఠాకూర్ గారికి, గౌరవ వినోద్ గారికి, గౌరవ వివేక్ గారికి, మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ మొత్తం చాలా ప్రేమతో ఆప్యాయతతో ఇక్కడ ఆర్గనైజ్ చేసి చాలా కంఫర్టబుల్ గా ఫీల్ చేయించిన మన ప్రియతమ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారికి, ముఖ్యంగా శ్రీధర్ బాబు గారి ఆదేశాలతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు అందరికీ.